స్త్రీ సుగంధం పూసుకొని బయటికి వెళ్ళుట. నేను ఆఫీస్లో జాబ్ చేస్తున్నానండి, నేను ఫలానా కంపెనీలో జాబ్ చేస్తున్నాను, ఫలానా ఫ్యాక్టరీలో పెద్ద మంచి పోస్ట్ ఉంది నాది, అక్కడికి వెళ్ళేటప్పుడు నేను కనీసం ఏదైనా సువాసన పూసుకోకుంటే ఎలా, నేను ఇప్పుడు ఫంక్షన్లో వెళ్ళాలి, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు వస్తాయి కదా. శ్రద్ధగా వినండి. స్త్రీ సుగంధం పూసుకొని బయటికి వెళ్ళుట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎంతో కఠినంగా హెచ్చరించినప్పటికీ స్త్రీలు సువాసనలు పూసుకొని ఇంటి బయటికి వెళ్ళుట, పురుషుల ముందు నుండి దాటుట ఈ కాలంలో చాలా ప్రబలిపోతుంది. ప్రవక్త వారి ఆదేశం ఏంటి? అయ్యుమమ్రఅతిన్ ఇస్తఅతరత్ థుమ్మ మర్రత్ అలల్ కౌమి లియజిదు రీహహా ఫహియ జానియా. అఊదు బిల్లాహ్, అఊదు బిల్లాహ్. ఏ స్త్రీ అయితే సువాసన పూసుకొని ఆమె సువాసన పురుషులు ఆఘ్రానించాలని వారి ముందు నుండి దాటుతుందో ఆమె వ్యభిచారిణి. అల్లాహ్ అల్లాహ్. వింటున్నారా? చూస్తున్నారా? ముస్నద్ అహ్మద్ లోని సహీ హదీస్ షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహుల్ జామీలో ప్రస్తావించారు. హదీస్ నంబర్ 105. కొందరు స్త్రీలు నిర్లక్ష్యపు భావనతో దీనిని చాలా చిన్న విషయం అనుకొని డ్రైవర్, సేల్స్ మెన్ మరియు పాఠశాలల వాచ్మెన్ల ముందు నుండి వెళ్తారు సువాసన పూసుకొని. అయితే సువాసన పూసుకున్న స్త్రీ బయటికి వెళ్ళదలిచినప్పుడు ఆ బయటికి వెళ్ళడం మస్జిద్ లాంటి పవిత్ర స్థలానికైనా సరే, అర్థమవుతుందా? ఒక స్త్రీ సువాసన పూసుకొని ఉంది ఇంట్లో ఉండి, కొంతసేపటి తర్వాత అచానక్ ఎకాఎకీగా బయటికి వెళ్ళాలనిపించింది, ఏదైనా పని మీద కానీ, లేదా జుమా నమాజ్ సమయం అవుతుంది, లేదా జుమా ఈరోజు మస్జిద్లో ఏదో పెద్ద ఆలిం వచ్చి ప్రసంగిస్తున్నారు, అక్కడ స్త్రీలకు కూడా పరదా ఏర్పాటు ఉంది, అయితే మస్జిద్కు వెళ్ళాలనుకుంటుంది. ఏ స్త్రీ అయితే సువాసన పూసుకొని ఉన్నదో ఆ తర్వాత ఆమె బయటికి వెళ్ళాలనుకుంటుందో, చివరికి ఆమె మస్జిద్కు వెళ్ళాలి అని కోరినా, ఎంత పవిత్ర స్థలం మస్జిద్, అక్కడికి వెళ్ళేకి ముందు, బయటికి వెళ్ళేకి ముందు గుస్లే జనాబత్ చేయాలి. గుస్లే జనాబత్ అంటే పెద్దవారికి తెలిసిన విషయమే. స్వప్న స్ఖలనం వల్ల లేదా భార్యాభర్తలు కలుసుకోవడం వల్ల ఏ స్థితిలో మనిషి ఉంటాడో దానిని జనాబత్, అశుద్ధత, నాపాకి అంటారు. దానివల్ల స్నానం చేయడం విధి అవుతుంది. దానికి స్నానం ఎలా చేయాలి? ఒక ప్రత్యేక పద్ధతి ఉంది. ఆ రీతిలో స్నానం చేయనంత వరకు ఆమె బయటికి వెళ్ళకూడదు. కఠినంగా దీని గురించి ఆదేశం వచ్చింది. శ్రద్ధగా వినండి. ముస్నద్ అహ్మద్ లోని హదీస్, సహీహుల్ జామిలో షేఖ్ అల్బానీ రహమహుల్లాహ్ ప్రస్తావించారు 2703. అయ్యుమ ఇమ్రఅతిన్ తతయ్యబత్ ثم خرجت إلى المسجد ليوجد ريحها لم يقبل منها صلاة حتى تغتسل اغتسالها من الجنابة. ఏ స్త్రీ అయితే సువాసన పూసుకొని అక్కడ ఉన్నవారు ఆమె సువాసన ఆఘ్రానించాలని మస్జిద్ వస్తుందో, ఆమె జనాబత్ వల్ల చేసే విధంగా స్నానం చేసి రానంత వరకు ఆమె నమాజు అంగీకరింపబడదు. అల్లాహు అక్బర్. నమాజ్ ఎందువల్ల అంగీకరింపబడదు? ఎవరైనా స్త్రీ సువాసన పూసుకొని బయటికి వస్తుంది, పురుషులు ఉంటారు, వారు కూడా ఆ సువాసన పీలుస్తారు. ఇవన్నీ తెలిసి కూడా స్త్రీ వాటి నుండి జాగ్రత్త పడి రాకుంటే ఎంత భయంకరమైన విషయమో గమనించండి. ఈ రోజుల్లో స్త్రీలు ఉపయోగించే సుగంధాలు ఏవైతే కొన్ని రకాలు తెలపడం జరుగుతున్నాయో, ఈ సుగంధాల విషయంలో ఇక అల్లాహతోనే మొరపెట్టుకోవాలి. అల్లా మా ఈ స్త్రీలకు హిదాయత్ ఇవ్వు అని ఇలా దువా చేసుకోవాలి. ఆయనే మనకు మార్గం చూపువాడు. ఎందుకనగా ఈనాటి స్త్రీలు పెళ్లిల్లో, ఉత్సవాల్లో వెళ్లే ముందు ఉపయోగించే సాంబ్రాణి ధూపములు, అదేవిధంగా బజారుల్లో, వాహనాల్లో అందరూ ఏకమై కలిసే చోట, చివరికి రమదాను మాసములో తరావీల కొరకు ఏదైతే మస్జిద్లో వస్తారో, ఇతర రోజుల్లో మస్జిద్లో వెళ్ళేటప్పుడు కూడా చాలా సేపటి వరకు మరియు దూరం వరకు ఆఘ్రానించగల పీల్చబడే అటువంటి సుగంధములు వాడుతూ ఉంటారు. అయితే ఈ సందర్భాలు ఏవైతే ఇప్పుడు తెలుపబడ్డాయో, ఇలాంటి సందర్భాల్లో అలాంటి సువాసనలు వాడడం నిషిద్ధం అని వారు తెలుసుకోవడం లేదు. ధర్మపరంగా స్త్రీలు ఉపయోగించవలసిన పరిమళాలు ఎలా ఉండాలి? వాటి రంగు కానరావాలి. కానరావాలి అంటే పరపురుషులకు కాదు, ఇంట్లో ఉన్న స్త్రీలకు లేదా భర్తకు. కానీ సువాసన రాకూడదు. అల్లా మాలోని కొందరు మూఢ ప్రజలు చేసిన తప్పుల వల్ల మాలోని పుణ్యాత్ములను శిక్షించకు, మా అందరికీ సన్మార్గం ప్రసాదించు అల్లా. ఆమీన్. విషయం అర్థమైందా? మనం మన స్త్రీలను జాగ్రత్తలో వారి యొక్క అన్ని రకాల పరువు మానాలు భద్రంగా ఉండేందుకు, వారి యొక్క విశ్వాసం కూడా బలంగా ఉండేందుకు ఇలాంటి నిషిద్ధతలకు పాల్పడకుండా జాగ్రత్తగా ఉంచే ప్రయత్నం మనం పురుషులము, భర్తలము చేయాలి, తండ్రులము చేయాలి. మరియు స్త్రీలు కూడా స్వయంగా ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు, భర్తలు గాని, తండ్రులు గాని, సోదరులు గాని మాటి మాటికి చెప్పేటువంటి పరిస్థితి రానివ్వకూడదు. సోదర మహాశయులారా, ఇక కొన్ని క్షణాలు మీరు వేచించండి. ఇన్షాల్లా చిన్నగా ఒక రెండు సబ్జెక్టులు మాత్రమే, అంశాలు మాత్రమే ఉన్నాయి. అవి ఇన్షాల్లా చదివి ఈనాటి మన ఈ క్లాస్ని ముగించేస్తాము. అందరూ సిద్ధంగా ఉన్నారు కదా? చురుకుగా ఉన్నారా? నిద్ర వస్తలేదు కదా? ఎలాంటి అలసట ఏర్పడడం లేదు కదా? శ్రద్ధగా వినండి, అర్థం చేసుకోండి. అల్లా మనందరికీ ఈ యొక్క క్లాసుల ద్వారా, ఈ బోధనల ద్వారా.